Hi friends, welcome back to my channel.
గోంగూర పచ్చడి, బీరకాయ.
ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, పనంతా అయిపోయింది. ఖాళీగా కూర్చున్న సమయంలో మాకు ఒక ఆలోచన అయితే వచ్చింది. ఆలోచన ఏంటనుకున్నారా? గోరింటాకు పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేసి. అయితే మేము వెంటనే వెళ్ళి గోరింటాకు అయితే కోసుకొచ్చేసాము. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకుని చింతపండు, అలాగే బెండకాయ. బెండకాయ ఎందుకు వేసారా అని డౌట్ రావచ్చు. బెండకాయ వేయడం వల్ల గోరింటాకులో జిగురు అనేది వచ్చి పెట్టుకున్న వెంటనే జారిపోకుండా చేతికి అతుక్కుని ఉంటుంది. అలాగే నల్లగా ఉండేది ఏంటి అంటారా? దాన్ని కాకుబొడ్డు అనేసి అంటారు. అది ఎక్కడ దొరికిద్ది అంటే చెట్టు దుంగలు ఉంటాయి కదా, ఆ దుంగలకే దొరికిద్ది. అలాగే ఒక రెండు రెండు స్పూన్ల పెరుగు కూడా వేసుకుని మిక్సీ అయితే ఒకసారి తిప్పుకోండి. ఆ తర్వాత వాటర్ అడ్జస్ట్ చేసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ వేసుకున్నారంటే జావ జావగా అయిపోయి పెట్టుకోవడానికి కుదరదు. ఆ కన్సిస్టెన్సీలో గోరింటాకు అనేది రుబ్బేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మీకు నచ్చిన డిజైన్ అయితే పెట్టు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత కొంతసేపు ఉంచుకున్నారంటే గోరింటాకు ఎర్రగా పండుతుంది. మీరు కూడా ట్రై చేయండి. చిన్నప్పుడు పెద్దవాళ్ళు అంటారు కదా, గోరింటాకు ఎర్రగా పండిందంటే మంచి మొగుడు వస్తారని చెప్పేసి. మీకు ఎప్పుడన్నా అలాంటిది జరిగిందా? జరిగితే కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe.